హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఓటీటీలో దుమ్ము రేపుతున్న మూవీ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఓటీటీ సౌత్ మూవీస్ సత్తా చాటుకుంటున్నాయి. ఇటీవల బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించిన చిత్రాలు ఇప్పుడు ఓటీటీలోనూ రచ్చ చేస్తున్నాయి. తాజాగా ఓ వెబ్ సిరీస్ మాత్రం కట్టిపడేస్తుంది. పెద్ద హీరో లేడు, పెద్ద బడ్జెట్ కాదు, అయినప్పటికీ అత్యధిక వ్యూస్ అందుకుంటుంది ఈ మూవీ.
ఇది ప్రత్యేకమైన వెబ్ సిరీస్. అందుకే ఇప్పుడు జనాలు దీనిని చూసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అదే అస్పిరెంట్స్. టీవీఎఫ్ నిర్మించిన ఈ సిరీస్ ప్రతి యువత చూడాల్సిన వెబ్ సిరీస్. కష్టపడుతూ చదువుకుంటున్న విద్యార్థికి ఈ సిరీస్ ప్రతిబింబమే. యూపీఎస్సీ పరీక్షకు సిద్ధమవుతున్న నలుగురు స్నేహితుల జీవితాలు.
ఈ మూవీలో వారి పోరాటాలు, స్నేహాలు, విడిపోవడం, జీవితంలో వచ్చే మలుపుల ఆధారంగా ఈ సిరీస్ని నిర్మించారు. ఇందులో నవీన్ కస్తూరియా, నమితా దుబే, సన్నీ హిందుజా, శివనిక్త సింగ్ పరిహా అద్భుతమైన నటనతో మెప్పించారు. ఈ సిరీస్కు ఐఎండిబిలో 9.2 రేటింగ్ కలిగి ఉంది. 2012లో ఢిల్లీలోని రాజేంద్ర నగర్ ప్రాంతంలో జరిగిన ఈ సిరీస్ చాలా వాస్తవంగా కనిపిస్తుంది. ఈ సిరీస్ చూస్తున్నంతసేపు మనం ఆ ప్రాంతంలోనే ఉన్నామనే భావన కలిగిస్తుంది. ఇప్పటి వరకు 2 సీజన్స్ కంప్లీట్ చేసుకుంది ఈ మూవీ. భారీ విజయాలను సాధించింది. ఇక ఇప్పుడు మూడో సీజన్ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. నలుగురు యూపీఎస్సీ విద్యార్థులుగా కనిపించిన నవీన్ కస్తూరియా, నమితా దుబే, సన్నీ హిందుజా, శివనిక్త సింగ్ పరిహార్ తమ ప్రాంతాలకు ప్రాణం
అయితే ఈ సిరీస్ 2 సీజన్స్ ప్రస్తుతం ఓ ప్రముఖ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. త్వరలోనే ఈ సిరీస్ సీజన్ 3 రాబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. వచ్చే ఏడాది సీజన్ 3 స్టార్ట్ కానున్నట్లు సమాచారం. అంటే ఈ ఏడాది చివరిలో ప్రీమియర్ జరిగే ఛాన్స్ ఉంది. సీజన్ 2లో ఉండే భావోద్వేగాలు, అనేక ప్రశ్నలకు సీజన్ 3లో సమాధానాలు తెలియజేయనున్నారు. నలుగురు స్నేహితులు తాము కోల్పోయిన దానిని తిరిగి నిర్మించుకున్నారా, వారంతా తిరిగి కలుసుకున్నారా అనేది వచ్చే సీజన్లో తెలియనున్నది. ఈ సిరీస్ యూత్ తప్పకుండా చూడవలసిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.